ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు సౌందర్యలహరిలోని అరవై ఏడు అరవై ఎనిమిది శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా అరవై ఏడవ శ్లోకం. కరాగ్రేణ స్పృష్టం తుహినగిరినా వత్సలతయా గిరీశోదస్తం ముహురధరపానాకులతయా కరగ్రాహ్యం శంభోర్ముఖం కురవృంతం గిరిసుతే కదంకారం భూమస్తవ చుబుకమౌపత్యురహితం. దీని యొక్క భావము, ఓ గిరిరాజసుత, నీ తండ్రి హిమవంతుడు వాత్సల్యంతో నీ చుబుకను సృజించి నిన్ను లాలించినాడు. నీ పతి నీ అధరామృతమును గ్రోలుటకు నీ గడ్డమును తన చేతితో పైకెత్తినాడు. నీవు సిగ్గుచేత తలదించుకొని ఉన్నావు కదా. నీ ముఖము అద్దమును బోలియుండగా నీ గడ్డము అద్దము పట్టుకునే పిడివలె ఉన్నది. దానికి సామ్యము మరేదీ దొరకనే లేదు. లలితానామాలలో అనాకలిత సాదృశ్య శుభుకం శ్రీ విరాజిత అనే నామమున్నది. శ్రీదేవి ముఖ సౌందర్య వర్ణన ప్రయత్నంలో ఏకవీశ్వరులకు శ్రీమాత గడ్డమునకు తగిన ఉపమానము దొరకలేదు. చివరకు ఆమె వదన దర్పమునకు పిడివలే ఆ తల్లి గడ్డమున్నదని మాత్రం చెప్పారు. బ్రహ్మాండ పురాణములో ముఖదర్పణ వృత్తాంత శుభుకా పాటలాధార అని వ్యాసుల వారు వర్ణించారు. శంకర భగవత్పాదుల వారు శుభుకము సాదృశ్యరహితమైనదని వర్ణించారు. అనిర్వచనీయమైన శోభ కలదని తాత్పర్యము. ఈ యంత్రమును బంగారు రేకుపై వ్రాసి భార్యాసహితుడై సాధకుడు భక్తి శ్రద్ధలతో నలభై ఐదు రోజులు దీక్షగా ఆరాధించాలి. ఈ శ్లోకమును ప్రతిరోజు వెయ్యి సార్లు జపించాలి. దీక్షానంతరము దీనిని మెడలో ధరించవచ్చును. తేనె, క్షీరపాయసము, నెయ్యి, తాంబూలము నివేదన చెయ్యాలి. పురుషుడు సిద్ధి సాధిస్తే ప్రభువుల ఆదరణ లభిస్తుంది. స్త్రీలకు సాటివారిలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. సంఘములో భార్యాభర్తలు మర్యాద పొందుతారు. గోరోచనముతో భోజపత్రంపై ధనికుల వంశంకర యంత్రమును రాసి ఆ మధ్యలో పన్నెండు కామబీజములు వ్రాయాలి. తర్వాత వాటి చుట్టూ వృత్తమును గీసి ఆ యంత్రమును షోడశోపచారములతో పూజించి ప్రతిరోజు సప్తశతీ పారాయణ చెయ్యాలి. తర్వాత నూట ఎనిమిది నవార్ణవ మంత్రాలతో హోమం చెయ్యాలి. కన్యలకు భోజనం పెట్టాలి. తర్వాత యంత్రమును రాగిరేకులో చుట్టి మెడలో కట్టుకుంటే మహారాజులు కూడా వశమవుతారు. ఈ సాధన స్త్రీలు చేస్తే సంఘములో గౌరవం పొందుతారు. దీనికి అనుష్ఠాత్రి గౌరీ దేవత. అరవై ఎనిమిదవ శ్లోకం. భూజాశేషా నిత్యం పురదమయితు కంటకవతీ తవ గ్రీవా ధత్తే ముఖకమలనాళ శ్రియమియం స్వతస్వ్రేతా కాలాగరు బహుళ జాంబాల మలినా మృణాలీలాలిత్యం మహతి యుదతో హారలతికా. దీని యొక్క భావము, తల్లి, నీలకంఠుడు నిన్ను కౌగలించినప్పుడు నీ శరీరము గగుర్పాటు చెందుతుంది. నీలకంఠుని కంఠములోని నీలిరంగు నీ తెల్లని ముత్యాల దండపై ప్రతిఫలించి ఆ ముత్యాలు నెమలికంఠపు రంగుగా మారిపోతాయి. అప్పుడు నీవు కూడా నీలకంఠివే అవుతావు. మీ ఇరువురికి శారీరకంగా అభేదం కదా. సగం శరీరము ఆక్రమించిన సగం శరీరము ఆక్రమించిన నీవు నీలకంఠుడివి కావడము సహజమే కదా. పురతః కథాను కరవై పురవైరి విమర్త పులకాంకితలాం. త్రిపురవైరి కౌగిలింతలో పులకాంకురమైన ఓ తల్లి, కాంచీపురంలో వేంచేసిన కామాక్షీదేవి, భూతేశాలింగమోద్భూత పూలకంగైన నమో నమః అని లలిత అష్టోత్తర శతనామాల్లో ఒకటి. భూతేశుని ఆలింగనం చేత పులకాంకురములతో కూడిన శరీరం కలది శ్రీమాత. ఈ యంత్రమును కుంకుమపై వ్రాసి నలభై ఐదు రోజులు విధియుక్తంగా పూజించాలి. శ్రీచక్రమును పూజించినట్లే సహస్రనామాలతో షోడశోపచారంతో పూజించాలి. శ్రీ జగన్మాత విగ్రహం కూడా ఉంచి దీక్షాంతం దాకా పూజించాలి. ప్రతిదినము శ్లోకాన్ని బీజాక్షరాలతో సహా వెయ్యి సార్లు జపించాలి. దీక్షితుడు కానీ వేరే వారెవరైనా ఆ కుంకుమను ధారణ చెయ్యవచ్చు. తేనె తాంబూలము నైవేద్యము నిత్యము మంచి ప్రసాదంగా స్వీకరించాలి. ఈ యంత్రమును వే వేసి సేవించి కుంకుమను ధరించిన వారికి రాజాదరణ దొరుకుతుంది. అసురీదేవి యంత్రాన్ని రాగు రాగిరేకుపై వ్రాసి ఒక జలకుంభంపై చిన్న ఆవాల ఆకుతో మూసి ఆ కలశంపై కూడా అసురీదేవిని అవగాహన చేసి యంత్రానికి జలకుంభానికి పూజలు చేసి అసురీ మంత్రాన్ని జపిస్తూ వెయ్యిసార్లు జలాన్ని అతిభ్రమించి ఆ జలమును ఎవరిపైన చల్లినా వారికి దరిద్రము, రోగము మొదలైన ఉపద్రవాలు లేకుండా పోతాయి. రాజాచరణ మంచి స్థితి ఏర్పడుతుంది అని భావము. శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలు.